Hello, welcome to Logo T V. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, కేసీఆర్ అయితే ఇంటికి పోయిండు అని చాలామంది సంతోషిస్తున్న సమయంలో కూడా రేపటి నుండి మళ్ళీ ఆరు గ్యారంటీల పథకానికి అప్లికేషన్లు షురు అయితే ఇది కేవలం పది రోజులు మాత్రమే. వచ్చే నెల జనవరి ఆరో తారీఖే దీని లాస్ట్ డేటు. ఈ పథకాల గురించి మాట్లాడుతూ మరియు కాంగ్రెస్ ఏమేం చేయబోతుంది, ఏమేం జరుగుతాయని కొన్ని ఎక్స్పెక్టేషన్తోనే మీ ముందుకు వచ్చాను. సో మన ఛానల్ లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అసలు విషయంలోకి వెళ్తే ఈ రోజు కాక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విషయం చూస్తే, లంక బిందెలు ఉన్నాయనుకుని వచ్చాము, కానీ లంక బిందెలు ఖాళీగా ఉన్నాయి. ఖాళీగా ఉన్నాయని మేము ఎలా నింపాలో ఆలోచిస్తున్నాం. మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి కూడా తిన్న సొమ్మునంతా మేము కక్కిస్తాం. మరి ఆయన అంటున్న మాటలు ఇంత అగ్రెసివ్గా ఉన్నాయి, ఎందుకంటే పగలతోనే మేము ప్రభుత్వాన్ని మొదలు పెడతాం అంటున్నాడు. ఒక ఇండైరెక్ట్గా అయితే బీఆర్ఎస్ గత ప్రభుత్వానికి ఒక ఇండికేషన్, ఒక హెచ్చరిక అయితే జారీ చేసినట్టుగా ఉన్నది. కానీ అసలు ముచ్చటకు వస్తే ఏంటంటే, మరి ఈ ఆరు గ్యారంటీల పథకానికి డబ్బులు ఎలా తెస్తారు? పోనీ సెంట్రల్ నుంచి నిధులు వస్తాయంటే మోడీ అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తే మోడీని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఒక పాయింట్. రెండో విషయం ఏంటంటే, ఆరు గ్యారంటీల పథకాలకు డబ్బులు లేనప్పుడు ఎలా అమలు అవుతాయి అంటే, ఇటు కేసీఆర్ గత ప్రభుత్వం మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసి వాళ్ళతో కక్కిచ్చిన తర్వాతే ఈ పథకాలు మోపైతాయా, మరి అప్పుడే ఇవి అమల్లోకి వస్తాయా అనేది కూడా చాలా ఆలోచించదగ్గ విషయం. మరి నిధులు లేనప్పుడు పథకాల అమలుకు డబ్బులు ఎక్కడయో మీరు బాగా ఆలోచించండి. అంటే గత ప్రభుత్వం తినిపోయిన సొమ్మును వాళ్ళకు స్కామ్ చేసినా కానీ అవి వసూలైన తర్వాతనే మేము దీన్ని అమలు చేస్తామన్నట్టుగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట ఇలా ఉంది. ఇంతకు విద్యుత్ పైన, కాళేశ్వరం పైన, మన యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రాజెక్టు పైన ఇలాంటి వాటి మీద ఎంక్వైరీలు ఉన్నాయని మాట్లాడుతున్నారు. మరి ఇదే రకంగా రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ అధికారంలోకి వచ్చిన కొత్తలో మరి ఆనాడుగాక అప్పుడు గత ప్రభుత్వంలో పనిచేసిన ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ మీద కేసీఆర్ పగబట్టినట్టుగా ఆ రోజే ఎంక్వైరీలు మొదలు పెడితే కాంగ్రెస్లో ఈరోజు ఒక్క నాయకుడు కూడా మిగిలేటోడు కాదు, విత్ రేవంత్ రెడ్డితో పాటు. ఇది ఆలోచించాలి ప్రజలారా. ఎందుకంటే ఆనాడు ఇందిరమ్మ ఇళ్లలో జరిగినంత స్కామ్ దేశవ్యాప్తంగా ఏ ఎక్కడా జరగలేదనేది కూడా ఆ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వద్ద కూడా ఆ రిపోర్ట్ ఉండే. ఆయన ఎందుకు కొత్త తెలంగాణ రాష్ట్రం, కొత్త రాష్ట్రం కదా, దీన్ని ఎలాగైనా మనం అభివృద్ధి చేయాలని వీళ్ళని పట్టించుకోకుండా ఆయన అభివృద్ధి చేస్తూ ముందుకు వెళ్ళాడు. కానీ ఇక్కడ మొదటి దెబ్బ పడ్డది మాత్రం రైతులకే. ఓటేసినందుకు వంగబెట్టినట్టు అయిపోయింది ఇప్పుడు అందరికీ. రైతు బంధు ఎవరికి ఇవ్వాలి, రైతు బీమా ఎవరికి ఇవ్వాలి అనేది రేపు గ్రామ సభలలో తేలుస్తారంట. అంటే బీడు భూములకు ఆయన ఇచ్చి తప్పు చేసిండు, ఈయన అసలైన వ్యవసాయం చేసేటోనికి ఈయన ఇస్తా అంటుండు. చలో అది ఎంతవరకు ఈ రైతులే ఒప్పుకుంటారా? ఆ బీడు భూమి రైతులు సరే నాకు లాక రాకపోయినా పర్వాలేదనే అంత మంచి రైతులు ఉన్నారా అని మనం ఆలోచించాలి. అంత మంచి రైతులుంటే కేసీఆర్ అందరికీ ఇచ్చినప్పుడు ఆయనకు ఓటేయకుండా కాంగ్రెస్ మాటలు నమ్మి వీళ్ళకు ఓటేసిన ఆ పిచ్చి రైతులను, కొంతమంది తెలియదొక్క రైతులను వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు మరి నీ రైతు బంధు కట్ అవుతుంది, నీకు ఓకేనా రైతు? ఓటేసిన ఓ రైతు, కాంగ్రెస్కు ఓటేసిన ఓ రైతు, రైతు బీమా, రైతు బంధు కాకుండా రైతు భరోసా. అంటే భరోసా అని అంటే ఏంటి? ఆ పేరులోనే ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోండి. రైతు భరోసా అంటే రైతుకు భరోసా ఇస్తాం, కానీ ఎప్పుడు ఇస్తాం? నాకు భరోసా, నీ మీద నాకు నమ్మకం కలిగినప్పుడు నేను భరోసా ఇస్తాను. కానీ బంధు అనే పదం ఎట్లుంది? నా ఇంటోడు, నా చుట్టము, నా పాలోడు, నా కులపోడు, నా ఇంటి మనిషి, ఓ చుట్టరికంలాగా ఈ బంధు పేరుంటే అది భరోసా. ఈ పేరులోనే ఇంత తేడా ఉన్నది. ఇక మహిళల విషయానికి వస్తే ఇప్పుడు పింఛన్లు ఆగిపోయినాయి. నాలుగు నలభై లక్షల చిల్లర పింఛన్లు ఆల్రెడీ గత ప్రభుత్వం ఇస్తుంటే కొత్తగా కొంతమంది అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకు ఇంకా రాలేదు. ఇంకా పెట్టుకోవాల్సిన వాళ్ళు పదిహేను ఇరవై లక్షల మంది ఉన్నారు. మరి వీళ్ళకి వేసిన తర్వాత ప్రజలు ఒక నమ్మకాన్ని కలిగించి వాళ్ళను కూడా తీసుకొచ్చి యాడ్ చేస్తే బాగుంటుంది. ప్రస్తుతానికి పింఛన్ ఆగిపోయింది. రైతు బంధు ఎకరము రెండు ఎకరాలు ఎకరంన్నర లోపు వాళ్ళకే పడ్డది తప్ప అసలైనోడికి పల్లె. మరి అది ఎంక్వైరీ ఎప్పుడు కావాలి? ఆ ఎంక్వైరీలో ఎన్ని డబ్బులు మిగిలిస్తారు? కేసీఆర్ ప్రభుత్వం ఎంత దుబారా చేసిందో అనేది ఇప్పుడు ఈ లంకె బిందెలు లేవు, ఖాళీ ఉన్నాయి. మరి బిందెలు ఎట్లా నింపుతారు అంటే గత ప్రభుత్వము స్కాములు చేసింది, మింగిపోయింది, వాటిని వసూలు చేసిన తర్వాత మీకు పథకాలకు వస్తామన్నట్టుగా ఉన్నది. ఇదంతా జనాలను ఒక కన్ఫ్యూజన్ చేసినాడు. రెండు వందల యూనిట్ల కరెంటు అంటే ఛత్తీస్గఢ్లో కొన్న కరెంటు ఎక్కువ రేటుకు కొన్నారు, ఇది ఇట్లా మింగిరు అట్లా మింగిరు, ఇగో ఈ పథకం ఖాయం, ఇది కట్, ఇక రెండు వందల యూనిట్లు అది కట్ అయిపోతుంది, మీరు చూసారు. ఇక నలభై లక్షల ఉద్యోగాలు, సారీ నలభై వేల ఉద్యోగాలు ప్రస్తుతానికి ఖాళీ ఉన్నాయి. ఒక లక్ష అరవై వేల ఉద్యోగాలు ఫిలప్ అయినాయి. మరి వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు వన్ ఇయర్లో పంచుతారు. మరి ఎంతమంది జాబ్ హోల్డర్స్ని తీసేస్తారు, ఎంతమంది ఉద్యోగ పరిమితి వయో పరిమితి ఎంత పెంచుతారు అనేది అది కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఇక ముఖ్యంగా మూడో విషయం వస్తే గ్రామ ఇప్పుడు రేషన్ కార్డులు, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకే ఈ ఆరు గ్యారెంటీలు అంటారు. మరి కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకున్న వాళ్ళు ఎన్నడూ మళ్ళీ వాళ్ళకి పథకాలు వర్తిస్తాయి, వచ్చే సంవత్సరం ఇస్తామని ఒక స్టేట్మెంట్ కూడా లేదు, అసలు ఇస్తారా ఇయ్యరని లేదు. ఉన్న రేషన్ కార్డులలో కూడా బిల్డింగ్లు, బంగ్లాలు, కార్లు ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు కట్టు అంటే ఇక్కడ ఒక కోత పడ్డది. మొత్తానికి ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ముందు ముందు ఆయన టార్గెట్, ఆయన ఓటుకు నోటు కేసులో దొరికిన రెడ్ హ్యాండెడ్గా దొరికినా కానీ జైలుకు పోయొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని కేసీఆర్ పట్టించుకోకపోవడం మంచిది. వాళ్ళు ఇప్పుడు ఏకులాగొచ్చి మేకైగా మళ్ళీ కేసీఆర్ జైలుకు పంపుతాం, అది పంపుతాం. ప్రభుత్వం వచ్చేంత వరకు ఎంతైనా ప్రజల్లో మాట్లాడచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చిల్లర మాటలు చిల్లర శాస్త్ర పార్టీ కార్యాలలాగా సెక్రటరీలు సచివాలయాలు ఇలా ఉపయోగిస్తే ప్రజల్లో మీరు ఎలాంటి వాళ్ళు ఈ ఇరవై రోజుల్లో ఇంకా బయటపడేది, వంద రోజులు ఇంకా రెండు నెలల టైం అనేది. ఆ రెండు నెలలు కూడా మీరు ఏం తెలుస్తారని ప్రజలు చూస్తారు.
దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అలవి కాని హామీలను ఆ రోజు మొత్తుకొని మొత్తుకొని సచ్చినని ఆ మళ్ళీ కాని వీడియో, ఈ రగ్గాని వీడియో, ఇలా కొంతమంది పనికి మళ్ళీ చెత్త సోషల్ మీడియా వల్ల కొంతమంది రైతులు కానీ సామాన్య ప్రజలను మిస్లీడ్ అయిపోయి అనవసరంగా కాంగ్రెస్కు ఓటేసినాం అనే పరిస్థితిని ఈరోజు తెలంగాణ ప్రజలు నమ్మక ద్రోహం చేసిన, అన్నం పెట్టినోనికి సున్నం పెట్టి ఇప్పుడు నమ్మక ద్రోహం చేసిన ప్రజల్లాగా దేశవ్యాప్తంగా చిత్రీకరించబడుతున్నారు. అయితే ఇప్పుడు ఖజానాలో పైసలు, రాష్ట్రంలో అప్పుల పాలైందని ఢిల్లీ పోయి అడుక్కున్నారంటే మరి ఢిల్లీ అని ఏం ఎట్లిస్తాడు పైసలు? ఆలోచించాడు, పైసలు ఎట్లిస్తాడు? ఆయన పైసలు ఇవ్వాలంటే కేసీఆర్ వద్దన్న పథకాలు ఇక్కడ చేసి పెట్టాలి. ఎందుకు? మోటార్లకు మీటర్లు త్వరలో స్టార్ట్ అవుతాయి ఖచ్చితంగా. ఇరవై ఐదు వేల కోట్లు సంవత్సరానికి పోతుందని ఆ బర అదంతా భరించి కూడా ఇక్కడ రైతులకు కష్టం రాకుండా చూసిన కేసీఆర్ ఇప్పుడు మోటార్ల మీటర్లు పెడితే ఖచ్చితంగా కొంత ఖజానా ఢిల్లీ నుంచి వస్తుంది. ఏ ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే ఇయ్యనప్పుడు అపోజిషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే మోడీ ఎట్లా ఇస్తాడు? ఒకవేళ గతంలో ఈయన ఆర్ఎస్ఎస్ స్టూడెంట్ కాబట్టి మా బీజేపీ వాడే కాబట్టి మేము చెప్పినట్టే ఏంటంటే అనుకోని ఈయన చేయొచ్చు. కానీ ఈయన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మోడీతో ఇప్పుడు ముఖ్యమంత్రి అండి, మరి ఈయన ఢీ కొట్టాల్సింది ఎవరు పార్లమెంట్లో? మరి కాంగ్రెస్ కొట్లాడింది ఇప్పుడు బీజేపీతో కొట్లాడాలి పార్లమెంట్. అప్పుడు కొట్లాడతాడా? ఆ మాట మాట్లాడతాడా? మోడీకి వ్యతిరేక రెండు మూడు మాటలైనా మాట్లాడతాడా? మాట్లాడాడు. ఎందుకంటే అది మాట్లాడితే సెంట్రల్ ఈయన ఓటుకు నోటు కేసు బయటికి తీస్తాడు. ఇవన్నీ ఆలోచించాలి. కానీ ముసలోళ్ళు కూడా నమ్మిన ముసలోళ్ళు కేసీఆర్ మోసం చేసి రెండు వేల పింఛన్ సరిపోయి నాలుగు వేలకు ఉన్నది బాయ్, ఉంచుకున్నది బాయ్. సింగరేణి ఉద్యోగులు కూడా బొగ్గును ప్రైవేట్ గానే కూడా మోడీతో పోరాటం చేసి కేసీఆర్ ఆపినందుకు ఆ బొగ్గు కార్మికులు వారసత్వ ఉద్యోగాలు ఇచ్చి పది పది లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించి అగో ఆ ఆ దిక్కుమాల ఆలోచనలు ఏం పెట్టుకున్నారో మరి అగో ఆ ప్రజలు మోసం చేసిరు. తెలంగాణ పోలీస్ వ్యవస్థ కేసీఆర్ మోసం చేసింది, తెలంగాణ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మోసం చేసింది. కాంగ్రెస్ కింద డబ్బులు వచ్చింది కూడా చంద్రబాబు చేతి మీదనే తెలంగాణ రాష్ట్రానికి వచ్చినట్టుగా పుకార్లు ఉన్నాయి. ఇది వాస్తవంగా మరి ఈయన ఎక్కడ తీసుకొస్తాడు? సెంట్రల్ నుంచి ఏమైనా నిధులు వచ్చినాయా? ఎక్కడ ఇప్పుడు ఇంకో ఇంకో ఆలోచించే ఒక్కటే ఒక్క తెలంగాణ రాష్ట్రాన్ని సౌత్లో గెలిచి కేసీఆర్ను ఇటు పక్కకు దోసేసి మేము వచ్చే ఘన ఘనకీర్తి సాధించిన ఫీల్ అవుతున్న కాంగ్రెస్ మూడు రాష్ట్రాలను వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మిజోరాం ఒక్కడే తప్ప మిగతా రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలు ఎన్నికలు అయితే మూడు రాష్ట్రాలు బీజేపీ వచ్చింది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎవరికి మైండ్ గేమ్ ఆడుతుర్రు, ఎవరు ఆడుతుర్రు, ఏం జరుగుతుంది. కానీ రాబోయే రోజులలో మినిస్టర్ల అరెస్ట్ ఉంటుందని ఖచ్చితంగా చెప్తున్నాడు. ముఖ్య మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ ఉంటుందని ఖచ్చితంగా చెప్పకనే చెప్తున్నారు. ల్యాండ్ క్రూజర్లు ఇరవై రెండు కార్లు కొని విజయవాడలో దాచిరని చెప్తున్నారు. అవన్నీ పట్టుకొచ్చి కేసీఆర్ను ముఖ్యంగా తెలంగాణ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, ఉత్తిత్తి డబ్బా కొట్టిరు కాబట్టి ఇప్పటి నుంచి కంపెనీలు కూడా వచ్చే కొన్ని IT కంపెనీలు కొన్ని కొత్తగా వచ్చే కంపెనీలు కూడా రాకుండా చేసి మోడీలాగా తన రాష్ట్రానికి పారదోలుకున్నట్టుగా ఇక్కడికి వచ్చే కంపెనీలు కూడా మోడీతో అంతర్గత ఏదైనా ఒప్పందం ఉంటే మాత్రం ఈ కంపెనీగా రావు. ఉన్న ఉద్యోగాలు పీకేసే టైం వస్తుంది. ఈ నలభై వేల ఉద్యోగాలు అంటే రెండు లక్షలు రెండు లక్షల రుణమాఫీ కూడా వన్ ఇయర్లో చేస్తాడా చెయ్యడా చూద్దాం ఇక ఏం జరుగుతాం. ఇలాంటి పాలన మాత్రం వచ్చిన మా నెల రోజుల లోపలనే ఇక స్టార్ట్ చేసిర్రు దాన్ని బాగోతాము. ఇక ఇప్పుడు ఈ గ్రామ సభలో మొదలైన ఈ పేపర్లు ఆ ఆఫీసర్లకు ఇస్తే ఆయన తీసుకుపోయి ఇంకో మనిషిని పెట్టి మళ్ళీ ఆయన సైట్ ఎక్కి అలా లేకుండా డైరెక్ట్గా డైరెక్ట్గా ప్రజలకు ఎమ్మడే సంతకం పెట్టి నీకు ఓకే పథకం అని చెప్తాడా అనేది కూడా దీనికి సాగదీత పేపర్లని మనం ఇచ్చిన అప్లికేషన్ పేపర్లు ఎడమూల పడతాయో ఆ సైట్లో. కానీ ఈ సేవలో నన్ను అప్లికేషన్ చేస్తే మనకు ఒక స్లిప్ వస్తుంది, గవర్నమెంట్ దాకా పోయినట్టుగా మనకు అనిపిస్తుంది. మరి గ్రామ సభల్లో ఆ టికెట్ ఏమని ఇస్తారా? నోడల్ నోడల్ అధికారులను వేసారు, ఇప్పుడు వాళ్ళు సంతకాలు పెట్టిస్తారా? ఏం జరుగుతుంది? ఎవరెవరికి ఎక్కడెక్కడ దారులు? కేసీఆర్ చెప్పినట్టుగా దళారీ వ్యవస్థకు దారులు తెరుచుకున్నాయి. ఖచ్చితంగా దళారీ వ్యవస్థకు దారులు తీసినట్టే ఇది తీసుకుపోయి ఆఫీసర్కి ఇస్తే ఆ ఆఫీసర్ పోయి మళ్ళా ఆ సైట్లు ఎక్కిస్తారా ఏందో, ఆయన చేతుకుంటే సంతకం పెట్టి డైరెక్ట్ ఇస్తాడా అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. పైసలు లేవంటారు, పథకాలు అమలు చేస్తారు. మరి పథకాలు అమలు చేయాలి, పైసలు లేనప్పుడు వీళ్ళ దగ్గర వసూలు గత ప్రభుత్వం మిగిలిన పైసలు వసూలు చేసినా కానీ పథకాలు చేస్తామని చెప్తారా? లేకుంటే ఢిల్లీకి పోయి అయ్యా మాకు పైసలు మా దగ్గర మా వాళ్ళు మొత్తం లాస్ చేసి మా దగ్గర లేవు, నేను పథకాలు పెట్టుకున్నా నాకు ఈ పైసలు అంటే ఆయన ఇస్తాడా? ఆయన ఇవ్వాలంటే ఆయన కొన్ని కండిషన్లు పెడతాడు. ఎందుకు? ఈ మోటార్లకు మీటర్లు పెట్టు, కరెంటు ఛార్జీలు పెట్టు, మళ్ళీ బస్సు ఛార్జీలు పెట్టు, ఇట్లా పది పది రకాల ముచ్చట చెప్పేదాకా ఆయన ఓకే అంటేనే ఆ కొన్ని ఎన్నో కొన్ని పైసలు వస్తాయి. మరి ఇన్ని రోజులు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధులతోనే తెలంగాణ డెవలప్మెంట్ అయినప్పుడు మరి ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం అప్పు ఎట్లా చేసింది? మరి ఇక్కడ అవినీతి ఎట్లా జరిగింది? అది బీజేపీ వాళ్ళు చెప్పారు కదా, బీజేపీ వాళ్ళు కూడా ఇలా మధ్య వచ్చి మాట్లాడాలి, మేము ఇచ్చిన పైసలతోనే రాష్ట్రం అభివృద్ధి చెంది ప్రతి పది డబ్బా కొట్టుకున్నారు కదా, మరి ఇప్పుడు ఎవడు అప్పు చేసిండు, ఎవరు ఎడిపోతుంది? ఏదైనా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుందాగా వ్యవహరించి ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాలి. కానీ అదే గల్లీ లీడర్ లాగా మాట్లాడితే రానున్న రోజుల్లో ప్రజలు మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు ఒక తీర్పు చెప్తారు. ఆలోచి దీనివల్ల మీరు అగ్రెసివ్గా పోతే కేసీఆర్కి ఇంకా సింపతి పెరుగుతుంది. కానీ ఆయన ఇంకా చేయాల్సిన పనులు చాలా సోషల్ మీడియా ఎంత డ్యామేజ్ చేసినా కానీ ఆయన ఇప్పుడు అవే సోషల్ మీడియాలు కూడా తెరు కళ్ళు తెరుచుకొని మాట్లాడుతున్నాయి. ఆలోచించాడు ముఖ్యమంత్రి గారు, ముందు ప్రభుత్వ పాలనపై దృష్టి పెట్టి ప్రజలకి ఏమైనా చేసుకోండి. కానీ ఈ పగలు ప్రతి ఆయన అరెస్ట్ చేస్తా, ఆయన లోపల నొక్కుతా, మంత్రులు వేసేస్తా, తీసేస్తా, పీకేస్తా అంటే ప్రజలు నిన్ను తీసి పక్క పెడతారు. ఆలోచించుకోండి. ఐదేళ్ల దాకా మమ్మల్ని ఎవ్వడు ఏం చేయలేడని మీరు అనుకుంటారు. ప్రభుత్వం కూలిపోవాలంటే నాలుగే ఉన్నాయి, ఆ నాలుగు ఎవడు బయటకు గుంజేది తెలియదు, ఏం జరగదు తెలియదు. ముందుగా ఇలాంటి విషయాలు మీరు బెదిరిస్తే కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంకొక పది మంది వస్తే నేను గట్టిగా అవుతాను ఆలోచిస్తున్నాము. కానీ ఆ పోయేటోళ్ళు పోతారు, ఉండేటోళ్ళు ఉంటారు, ఆ దేవుని ముచ్చట గారు. ముఖ్యంగా ఫస్ట్ మీరు వచ్చిన మీరు రాక రాక మీ అదృష్టం ఉండి, మీరు అదృష్ట ముఖ్యమంత్రి, మీరు అదృష్టం ఉండి అయ్యర్ గారు ముఖ్యమంత్రి గారు, మీరు పాలన మంచి కొనసాగించండి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి. ఈ ఉన్నోళ్ళకు ఆ కోతలు పెడతా, ఈ పథకాలు ఇంత వేస్ట్ వాళ్ళు ఉన్నారు, అంత వేస్ట్ వాళ్ళు ఉన్నారు, పనికిరాని వీళ్ళ కోతలు కోంచుకుంటూ పోతే చివరికి వచ్చే ఎలక్షన్లో కూడా ప్రజలు మీకు కోతేస్తారు. సో ఫ్రెండ్స్, ఆలోచించండి, నేను చెప్పిన విషయాలు ఏమీ రైట్ ఆ రాంగ్ అని మా కామెంట్ ద్వారా తెలియజేయండి.